ఎలక్షన్ బ్రేకింగ్ చూస్తున్నాం. కాసేపు క్రితం పదిహేను వందల ఓట్ల వెనుకంజలో ఉన్నారు కేజ్రీవాల్ అనుకున్నాం, కానీ న్యూఢిల్లీలో పరిస్థితి మెల్లమెల్లగా మారుతోంది. కేవలం ఈ పోటీ అనేది డెబ్బై నాలుగు సీట్లకే తగ్గిపోయింది.
డెబ్బై నాలుగు ఓట్లు.
పోటీ పర్వేష్ వర్మ డెబ్బై నాలుగు ఓట్ల ఆధిక్యంలో మాత్రమే కొనసాగుతున్నారు. కాసేపు క్రితం పదిహేను వందల ఓట్ల నుంచి డెబ్బై నాలుగు ఓట్లకు వచ్చింది. సో ఫలితాలు మారే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే కీలకమైన ఢిల్లీ, జంగ్పురా, కత్వాజీ ఈ మూడు మూడు ప్రాంతాల్లో కూడా ఢిల్లీ ప్రజలు చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కీలక ఆప్ నేతలు పోటీ చేస్తున్న నియోజకవర్గాలు ఇవి. ఇక్కడ కేజ్రీవాల్ గెలుపు అనేది చాలా కీలకం. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీని మూడు సార్లు అధికారంలో తీసుకురావడంలో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వంశపారంపర్యతకు, అవినీతికి చెక్ పెడుతూ ఒక సొంతంగా ఎదిగిన ఒక ప్రాంతీయ పార్టీగా, ఒక బలమైన నాయకుడిగా ఉన్న కేజ్రీవాల్ అయినా గెలిచి తీరాలి అని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున కోరుకుంటున్న నేపథ్యంలో అటు ఢిల్లీ సీఎం అతీషి కన్నా కూడా కేజ్రీవాల్ గెలుపు చాలా ఆవశ్యకం అని పేర్కొన్న టైంలో వెనుకంజలో ఉండటం అనేది కాస్త బాధించింది ఆమ్ ఆద్మీ పార్టీ క్యాడర్కు. కానీ ప్రస్తుతం రిజల్ట్స్ మారుతున్నాయి. ఢిల్లీలో చూసుకుంటే కనుక పర్వేష్ వర్మ వర్సెస్ కేజ్రీవాల్ అన్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఆ వేరియేషన్ అనేది కేవలం డెబ్బై నాలుగు ఓట్లకు చేరుకుంది. మరి నెక్స్ట్ రౌండ్స్లో ఈ రిజల్ట్స్ ఏమైనా మారుతాయేమో మనం చూడాలి. ఇప్పటివరకు చూసుకుంటే బీజేపీ నలభై ఎనిమిది స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. అటు ఆమ్ ఆద్మీ పార్టీ మరో రెండు స్థానాలు ఎగబాకింది, ఇరవై ఒక్క స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ బాద్లీలో మాత్రమే ముందంజలో కొనసాగుతుంది. ఆ స్థానం కైవసం చేసుకునే అవకాశం కూడా ఉంది అంటంలో ఎలాంటి సందేహం లేదు. రైట్, మస్తాన్ రావు గారు మీరు చెప్పండి. సో ఇప్పటివరకు చూసిన రిజల్ట్స్ ఏమనిపిస్తుంది? అండ్ కాంగ్రెస్ పార్టీ తరపున షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ కూడా పోటీ చేశారు. సో ఆయన ఎలాంటి ప్రాబ్లం చూపించలేకపోతున్నారు. ఏంటి ఇంత యాంటీ ఏంటి కాంగ్రెస్ పార్టీ మీద అసలు?
యా మేడం, ఒక్క నిమిషం నేను మాట్లాడి వెళ్తాను మేడం, వేరే ఛానల్ ఉంది. సీనన్న ఒక్క నిమిషమే మేడం.
Yes yes yes
నా నా ఒపీనియన్ ఒకటే, లాస్ట్ అండ్ లీస్ట్, ఢిల్లీలో ఉన్న సమస్యలు చర్చింపబడాలి. కానీ కేజ్రీవాల్ గారు ఎంతసేపు బీజేపీని తిట్ల పురాణం పుస్తకం పట్టుకొని తిరగడం ఒకటి మేజర్గా వారికి డిసడ్వాంటేజ్. మేమేమో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా డెవలప్ చేస్తా ఉన్నాం అనేది మేము చెప్పినాం. రెండోది, ఇది ఎట్లా తయారైంది ఢిల్లీ ఈ రోజు ఉన్న పరిస్థితి ఏంటంటే, వింటర్ వస్తేనేమో సైబీరియా అవుతుంది, ఆ సమ్మర్ వస్తేనేమో సహారా ఎడారి అంత వేడి ఉంటుంది. This is the situation of Delhi. Pollution లో కూడా అంతే. పొల్యూషన్ ఏమో నిజంగా చూస్తే నీళ్లు తాగలేని పరిస్థితి. వాట్సాప్ ఏది హోర్డింగ్స్ చూస్తే, అడ్వర్టైజ్మెంట్లు చూస్తే మాత్రం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి దాంట్లో మంచి నీళ్లు తాగుతున్నట్టుగా ప్రజలు మంచి పొల్యూషన్ లేకుండా ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. The traffic is horrible, అసలు ఎంత జటిలంగా ఉందో. అందుకే రోడ్స్ అన్ని కూడా ఫ్లైఓవర్స్ ఈ రోజు సెంట్రల్ ఫండ్తో ఇరవై నాలుగు వందల కోట్లతో మేము కడతా ఉన్నాం. That is not అంటే స్టేట్ రెస్పాన్సిబిలిటీ, యాక్చువల్గా సెంట్రల్ రెస్పాన్సిబిలిటీ కాదు. ఈవెన్ దో ఇది క్యాపిటల్ సిటీ ఇంటర్నేషనల్ స్థాయిలో ఉంటుంది కాబట్టి కొంత మేరకు మేము ఎక్స్ట్రా బడ్జెట్ని రిలీజ్ చేసి యమునా నది రివర్ కూడా డెవలప్మెంట్కి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి చేయడం జరుగుతుంది. సో ఇక్కడ క్లియర్గా అక్కడ ఇంటెలెక్చువల్స్ ఉన్నారు కాబట్టి పనుల మీదనే మేము గెలిచినాం బీజేపీ పార్టీ. వాళ్ళు మమ్మల్ని తిట్ల పురాణంతోనే కాలం గడిపారు. అడ్వర్టైజ్లు మాత్రం కోట్లాది రూపాయలు వెచ్చించారు. ఎక్సెస్ అడ్వర్టైజ్మెంట్ చేస్తే గతంలో చాలా పార్టీలు కనుమరుగైనాయి. అదే రకంగా వీళ్ళు కూడా కొన్ని రుగ్మతలు ఏవైతే ఉన్నాయో గతంలో ఓడిపోయిన పార్టీలకి అదే రకమైన శైలిలో పోయినారు. సో నేనేమంటున్నానంటే ఇంతకుముందు శుభప్రద్ పటేల్ గారు చిన్న comment, last comment, yeah yeah last comment ఏంటంటే మా శుభప్రద్ పటేల్ గారు ఇంతకుముందు మా పార్టీని కామెంట్ చేస్తూ మాట్లాడినారు కాబట్టి నేను అనాల్సి వస్తుంది.
సో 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 అంటే గడిచిన గడిచిన కాలంలో చూడని అభివృద్ధిని ఇప్పుడు చూసారు ప్రజలు అంటారు.
సో నేనేమంటున్నానంటే you are not a party in to the India or AAP యొక్క మీరు మిత్రుల లేదా వారి విధానాలు వారి ఏదైతే అవినీతికి వ్యతిరేకంగా ఉన్నారా, మీరు ఏది అది చెప్పలేదు. సో మీకు లోకల్ స్టాండియే లేదు ఇక్కడ మాట్లాడడానికి.
ఎందుకు?
సో ఇండియన్ పొలిటికల్ సిస్టంలోనే you are untouchable. So నేనేమంటున్నానంటే ఈ రోజు ఏ పార్టీ కూడా మీతోని పొత్తులో లేదు, ఏ కూటమితో కూడా మీరు పొత్తులో లేరు, మమ్మల్ని విమర్శించే స్థాయి కూడా మీకు లేదు.
మిమ్మల్ని ఏకాకి చేసేసారు.
You are not a national entity అన్నది నేను చెప్పదలుచుకున్నాను.
Right
Thank you madam.
ఆయన.
right
కొద్దిగా వేరే ఛానల్.
ఇప్పుడు ఒకటి ఇప్పుడు రాజేశ్వర్ గారు, నేను ఇంకోటి ఏంటంటే, సరే న్యూఢిల్లీలో మా కాంగ్రెస్ పార్టీ నుంచి షీలా దీక్షిత్ గారు అబ్బాయి సందీప్ దీక్షిత్ గారు నిల్చున్నారు.
right right thank you so much అండి. సరే.